పొదలకూరులో ఈ నెల 25వ తేదీన ఆదివారం పట్టణంలోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో జరగనున్న nellore జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు మెంటా వీరబ్రహ్మం గుప్తా కోరారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి సభాధ్యక్షులుగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు మొగళ్లూరు వెంకట శేషయ్య, ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ, ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. 10:30 గంటలకు జ్యోతి ప్రజ్వలన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మాజీ అధ్యక్షుల వారిచే జరుగుతుందన్నారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవంలో రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అమర్తలూరు చెంచయ్య, ప్రధాన కార్యదర్శి Chanda Venkataswamy, working secretary Potti Sudhakar, rural Aryavysya సంఘం కోశాధికారి తెల్లాకుల ఆదినారాయణ, రూరల్ ఆర్యవైశ్య యువజన విభాగం అధ్యక్షులు రాజ సురేంద్ర ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ తిరువీధి ప్రకాశ్రావు, ప్రధాన కార్యదర్శి షణ్ముఖరావు తదితరులు పాల్గొనున్నారు.
అందరికీ నమస్కారం. ఎల్లుండి 25వ తారీఖున పొట్టి శ్రీరాములు nellore జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకారోత్సవం పొదలకూరులోని గారి కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకారానికి అందరు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఆర్యవైశ్య సంఘం చాలా రోజులు అయిపోయింది ఎలక్షన్ జరిగి, అందుకనేసి రెండేళ్లకు ఒక మారి జరగాల.
Rupees 80 received on PhonePe.
రెండేళ్లకు ఒక మారి జరిగేది మా వైశ్యులకి అందరికీ ఇది ఒక పెద్ద పండగ లాంటిది. అందుకని ఈరోజు ఎల్లుండి బోగోలు కృష్ణారెడ్డి గారి కళ్యాణ మండపం నందు ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి సుముహూర్తం నిశ్చయించాము. అందుకు గౌరవ అధ్యక్షులైనటువంటి జయంతి వెంకటేశ్వర్లు గారు, స్టేట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ తిరువీధి ప్రకాశ్రావు గారు, సెక్రటరీ సేగు షణ్ముఖరావు గారు, ట్రెజరర్ నుదురుపాటి శ్రీనివాస్ గారు, ఇంకా పెద్దలందరూ చాలామంది వస్తున్నారు. దీనికి ముఖ్యంగా బుచ్చిలోని మొగళ్ళూరు వెంకటశేషయ్య గారు దీనికి మాజీ అధ్యక్షులుగా ఉన్నారు. అంటే ఆయన కంబైన్డ్లో ఉన్నారు అధ్యక్షులు, ఆయన లీడ్ చేస్తున్నారు. ఇక్కడ 40 మండలాల్లో అందరినీ అధ్యక్షులుగా ఎన్నుకోవడం అన్నీ జరిగాయి. రేపటి రోజున ఈ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అందులో భాగంగానే అమర్తలూరు చెంచయ్య గారు పొదలకూరు నుంచి ఈ రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. చందా వెంకటస్వామి గారు ముత్తుకూరు, ఆయన్ని సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. తర్వాత పొట్టి సుధాకర్ గారు మన పొదలకూరు వాసి, ఇక్కడ వర్కింగ్ సెక్రటరీ అయిన తెల్నాకుల ఆదినారాయణ గారు వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెం, ఆయన ట్రెజరర్గా ఉన్నారు. యువజన విభాగానికి వచ్చేతలకి రాజా సురేంద్ర పొదలకూరు వాసి. ఈరోజు ఈ కార్యక్రమం పొదలకూరులో పెట్టడం అనేది చాలా శుభవాతావరణం. ఎందుకనంటే అందరినీ కలుపుకోవాలి. ఎంతసేపటికి nellore సిటీలోనే పెడతారు, ఏ ప్రోగ్రాం పెట్టినా nellore సిటీలోనే పెడతారు. ప్రతి ఒక్కళ్ళు ఆ nellore సిటీకి రావాలన్నా చేయాలన్నా కొంచెం వ్యయ ప్రయాసాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా వ్యయ ప్రయాసాలు ఉన్నాయి, నేను కాదనలా. కాకపోతే ఒక రూరల్ అన్నప్పుడు రూరల్ ఏరియాల్లోనే పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో పెద్దలందరూ అడిగారు, ఇక్కడ మహాత్మా గాంధీ విగ్రహం లేదని. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ తరఫున నేనే దగ్గరుండి రిప్రజెంటేషన్ చేసి విగ్రహము దాని చుట్టూరు ఐలాండ్ ఏదన్నా ఉండేదానికి నేను ప్రయత్నం చేస్తాను, జరుపుతాను కూడా. ఒకవేళ అట్లా గవర్నమెంట్ స్పందించకపోతే నా వంతు డొనేషన్ ఇప్పుడే ప్రకటిస్తున్నాను. నేను ఒక 10,000 రూపాయలు డొనేషన్ ఇస్తాను విగ్రహానికి. చెంచయ్య గారు, సుధాకర్ గారు, మిత్రులు అందరు ఉన్నారు. వాళ్ళందరినీ దగ్గర పెట్టుకొనైనా నేను దానికి ఎలా ప్లాన్ చేయాలా, ఏ విధంగా వెళ్ళాలా అనేది ఆలోచించి తగిన అనుగుణంగా దాన్ని ఎట్లయినా కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం టైం లోపల నేను అది కంప్లీట్ చేసి వీళ్ళు దిగిపోయే లోపలే చేపిస్తానని నేను వాగ్దానం.
రేపు ఆదివారం 9:30 గంటలకు అమ్మవారి గుడిలో పూజా కార్యక్రమం చేసుకుని ర్యాలీగా బయలుదేరి బోగోలు భాస్కర్ కృష్ణ కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకారం ఉంటుంది.
కృష్ణ.
ఈ కార్యక్రమానికి 40 మండలాల నుంచి కూడా 40 మంది మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరూ వస్తారు. స్టేట్ కమిటీ నాయకులు, రూరల్, అర్బన్ నాయకులు మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి అందరూ రావాలని కోరుకుంటున్నాను.